రోడ్లో తీసుకొచ్చాం కదండి డాగు rescue చేసి. కా కాళ్ళు రెండు పనిచేయట్లేదు ఆ పప్పీకి, వెనక గాయాలతో ఉంది. ప్రజెంట్ అయితే గాయాలకు మందులు వాడి కట్లు కడుతున్నాము. డాక్టర్ గారు అది నడవడానికి కూడా మెడిసిన్ ఇస్తా అన్నారు. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాము అది క్యూర్ అవ్వాలని చెప్పేసి. ఇవాళ దానికి స్నానం చేయిస్తున్నాము. డాగ్ అంటే rescue చేయడం అంటే ఊరికే తీసుకొచ్చి మెడిసిన్ ఇస్తే సరిపోదండి, దాని బాగోగులన్నీ మనం చూసుకోవాలి. అది నడవలేదు కదా, అది యూరిన్ చేసినా బాత్రూమ్ చేసినా అవన్నీ కూడా మనమే ఎత్తిపోసుకోవాలి. ప్లస్ మళ్ళీ వాటికి టైంకి ఫుడ్ పెట్టడము, మనం ఎక్కడున్నా సరే దానికి టైంకి ఫుడ్ పెట్టాలి. మనం రోజువారీ ప్రోగ్రామ్స్ మన మన పనులు మనం చేసుకుంటానే దానికి తిండి పెట్టడము, టైంకి ఫుడ్ ఇవ్వడము, మెడిసిన్ ఇవ్వడము, హాస్పిటల్కి తీసుకెళ్ళడము ఇవన్నీ చేయాలి. నేను ఆఫీస్కి వెళ్తున్నా అమ్మ వాళ్ళు వీటిని చూసుకుంటున్నారు కాబట్టి నేను అక్కడ వర్క్ చేసుకోగలుగుతున్నాను, వీటిని చూసుకోగలుగుతున్నాను, ఇన్కమ్ జనరేషన్ అనేది కుదురుతుంది. మళ్ళీ దీన్ని ఉదయము డైలీ ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంజెక్షన్స్ అవి చేయిస్తున్నాము. ఇంత చేస్తుంటేనే అది ఇప్పుడు కొంచెం ఒక రకంగా ఉంది. మన దగ్గరకు వచ్చినప్పుడు అయితే అది చాలా వీక్గా ఉంది పాపం పప్పి. ఇప్పుడు కొంచెం పర్లేదండి. ఇంకా దాని కండిషన్ బెటర్ చేయడానికి మేమైతే మాకు మ్యాక్సిమం ట్రై చేస్తున్నాము, మాకు వీలైనంత వరకు మేము ట్రై చేస్తున్నాము.